నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. సో మన ఛానల్ని మీరంతా సబ్స్క్రైబ్ చేసుకొని, అట్లాగే మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించి, మన వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అట్లాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో భారతదేశం ఫస్ట్ ప్లేస్లో ఉంది. మన తర్వాత చైనా సెకండ్ ప్లేస్లో ఉంది. అట్లాగే ఒకప్పుడు చైనా ఫస్ట్ ప్లేస్లో ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ప్లేస్ రావాలని కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మన india జనాభా వచ్చేసి 146 కోట్ల పైమాటే. అయితే ఇంత పెద్ద దేశమైన భారత్లో అక్రమ వలసలు మన ప్రభుత్వాన్ని తీవ్ర స్థాయిలో ఇబ్బందులు గురి చేస్తున్నాయి. ఎక్కువగా బంగ్లాదేశ్, మయన్మార్, ఆ తర్వాత పాక్, టిబెట్ వంటి దేశాల నుండి india లోకి అక్రమంగా వలస వస్తుంటారు. వీరంతా దశాబ్దాలుగా అక్రమంగా india లో స్థిరపడిపోయారు. ఈ అక్రమ వలసదారులంతా ఎంతమంది అనేది చెప్పాలంటే కరెక్ట్గా తెలియకపోయినా గతంలో కేంద్ర ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం చూస్తే కేవలం బంగ్లాదేశ్ నుండి వచ్చిన వారి సంఖ్య సుమారుగా 2 కోట్ల మందికి పైనే ఉంటుందని అంచనా వేశారు గతంలో కేంద్ర ప్రభుత్వం. ఇలా వలస వచ్చిన వారి వల్ల మన దేశానికి చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మన దేశంలో ప్రభుత్వాలు పేదరికంలో మగ్గుతున్న వారి కోసమని ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయల్ని సంక్షేమ పథకాలు ఖర్చు చేస్తున్నాయి. అలాంటి పథకాలని లబ్ధిదారులు ఎవరు పొందాలి? మన దేశానికి సంబంధించిన వాళ్ళు పొందాలి. అయితే ఇలా వలస వచ్చిన విదేశీయులు కూడా ఇలా india లో స్థిరపడిపోయి ఈ ఆధార్ కార్డులు అవి ఫేక్ ఇవే అని లేదా దొంగతనంగా పుట్టించుకొని ఏదైతే మన ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాలు ఉంటాయో పేదవాళ్ళ కోసమని వాటిని వాళ్ళు కూడా పొందుతున్నారు. ఇలా పొందడం వల్ల ఏమవుతుంది? దీంతో మన దేశంలో ఉన్న వారికి తీవ్రంగా నష్టం జరుగుతుంది. ఇదొక్కటే కాదు, దేశ భద్రత అంతకమైన ఇంపార్టెంట్ విషయం. దేశ భద్రత, సామాజికత, సాంస్కృతికంగా కూడా వీరంతా భారతదేశానికి సవాలనే చెప్పుకోవాలి. వీరంతా ఎక్కువగా ఈ సరిహద్దు రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో అక్కడ సెటిల్ అయిపోయి కూలి పనులు ఏవైతే ఉంటాయో అవి చేసుకుంటూ పర్మనెంట్గా india లోనే ఉండిపోయారు. దశాబ్దాలుగా జరుగుతుంది ఇదంతా. వీరిలో చాలామందికి 2019 పౌరసత్వం చట్టం ప్రకారం భారతదేశ పౌరసత్వం కూడా ఉంది. ఇలాంటి అక్రమ వలసలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం ఇప్పటికే 4 చట్టాలు తెచ్చింది.
పాస్పోర్ట్ యాక్ట్ 1920, అట్లాగే the regulation of foreigners act 1939, the foreigners act 1946, the immigration act 2000, ఇలా 4 రకాల చట్టాలు తెచ్చింది. అయినా ఈ వలసలు మాత్రం కంట్రోల్ చేయలేకపోయింది. ఎందుకంటే ఈ 4 చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ 4 చట్టాల్లో లొసుగులు ఉండడం, ఈ చట్టాలన్నీ లోపభూయిష్టంగా ఉండడం, డొల్లగా ఉండడంతో తెచ్చిన చట్టాల వల్ల పెద్ద ఉపయోగం లేకుండా పోయింది. దీనికి అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం మరోసారి సీరియస్గా ఒక నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఒక కఠినమైన చట్టాన్ని తెచ్చింది. Immigration and foreigners act 2025 ఈ యాక్ట్ పేరు. ఇప్పటికే ఈ చట్టానికి రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. సో ఈ చట్టం కూడా అమల్లోకి వచ్చేసింది. ఈ చట్టం రావడంతో ఇక నుండి ఎవరైతే ఫోర్జరీ సర్టిఫికేట్స్ పెట్టుకొని మన దేశంలో ఏళ్ల తరబడి ఉంటున్న వారంతా దోషులుగా మారిపోతారు ఈ చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి. అలాగే దొంగ పాస్పోర్ట్లు, వీసాల ద్వారా ఇండియాలోకి వచ్చినా లేదా ఆల్రెడీ ఇండియాలో సెటిల్ అయిపోయినా వారు కూడా దోషులే ఇంక నుంచి. ఇలాంటి వారికి మినిమం 1 సంవత్సరం నుండి మ్యాక్సిమం 7 ఏళ్ళ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది ఈ చట్టం ప్రకారం. వీటితో పాటు మినిమం 1 లక్ష, మ్యాక్సిమం 10 లక్షల వరకు పెనాల్టీ పడుతుంది. ఇవన్నీ సెంట్రల్ విధించింది ఈ చట్టం ప్రకారం. వీటితో పాటు దేశంలోని హోటల్స్, యూనివర్సిటీలు, విద్యా సంస్థలు, అట్లాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, పోర్టులు ఇవన్నీ నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారంతా ఈ చట్టం ప్రకారం వాళ్ళ దగ్గర విదేశీయులు ఎవరైతే ఉంటున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ ఆ లోకల్గా ఉండే అధికారులకు కానీ లేకపోతే immigration అధికారులకు కానీ సబ్మిట్ చేయాలి. ఇక నుండి ఇండియాకు వచ్చే ఫారినర్స్ మీద అధికారులకి ఇప్పటివరకు లేని అధికారాలు కూడా ఈ చట్టం ద్వారా కొత్తగా వస్తున్నాయి. ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఈ చట్టం ద్వారా ఎలా వస్తుందంటే అధికారం, ఇప్పుడు ఒక ప్లేస్కి కొంతమంది ఫారినర్స్ రావాలనుకున్నారు, ఆ ప్లేస్ని విజిట్ చేయాలనుకుంటారు అనుకో, ఇప్పుడు దాకా వాళ్ళని ఆపే అధికారంకి ఏ చట్టం లేదు మనకి. సో ఈ చట్టం వచ్చింది కాబట్టి అక్కడ మీరు వెళ్ళడానికి లేదు అని అడ్డుకునే అధికారం ఈ చట్టం అధికారులకు కల్పిస్తుంది. సో ఇది కొంతవరకు అధికారులకి ఈ చట్టం ద్వారా మేలు జరిగే అవకాశం ఉంది. అట్లాగే భారతదేశం కూడా ఇక నుంచి అక్రమ వలసల్ని అడ్డుకోవడానికి చట్టం చాలా ఉపయోగపడుతుంది. అయితే చట్టం తేవడమే కాదు, దాన్ని కఠినంగా అమలు చేయాలి కేంద్ర ప్రభుత్వం. ఈ చట్టం అమల్లోకి తేవాలంటే కొన్ని రాష్ట్రాలు సీరియస్గా కేంద్రం మీద మాటలు దాడి చేస్తాయి. పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రం, వాటినన్నింటినీ లెక్క పెట్టకూడదు. నిజమైన భారతదేశంలో ఉండే ఎవరైతే భారత పౌరసత్వం కలిగిన వారు, భారత పౌరులు ఉంటారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఈ చట్టం తెచ్చారు కాబట్టి దాని ఇంప్లిమెంటేషన్లో కూడా కేంద్రం సీరియస్గా ఉండాలి. అలా ఉంటే ఈ చట్టం వల్ల భారత ప్రజలకి న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుంది.